ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ మేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు యాభై ఏడవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము అరవై మూడవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు మధువన విధ్వంస వార్తను విని సుగ్రీవుడు హనుమదాదుల వలన కార్యము సఫలమైనట్లుగా భావించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జయ శ్రీరామ్. వానరభువైన సుగ్రీవుడు తనకు సాష్టాంగ ప్రణామములను ఆచరించుచున్న దధిముఖుడిని చూచి ఆందోళన పడిన వాడై ఈ విధముగా పలికెను. లెమ్ము లెమ్ము, ఎందువలన నీవు నా పాదములపై పడితివి? నీకు అభయమునిచ్చుచున్నాను. విషయములను అన్నింటినీ విపులముగా తెలుపుము. ఓ దధిముఖుడా, ఎందులకు తత్తరపడుచుంటివి? నీవు చెప్పదలుచుకొనిన హితవచనములను చెప్పుము. మధువనము భద్రముగానే ఉన్నది కదా, వినగోరుచున్నాను అని తెలుపుము. మహాత్ముడైన ఆ సుగ్రీవుడు దధిముఖుడిని ఓదార్చెను. మిక్కిలి బుద్ధిశాలి అయిన అతడు లేచి నిలబడి ఇట్లనెను: ఓ రాజా, నీ తండ్రియగు వృక్షరజసుని కాలమునను, నీ అన్నయైన వాలి పాలనమునను, నీ ప్రభుత్వమునందును ఇంతవరకును మధువనమును యథేచ్ఛగా భక్షించుటకు ఎవ్వరికీ అవకాశమే లేకుండెను. ఈనాడు వానరులు ఆ వనమునందలి ఫలాదులను భక్షించి దానిని భగ్నమునర్చిరి. నేనును తోడి వనపాలకులను అందరము అడ్డుకొంటిమి. కాని వారు మమ్ములను లెక్క చేయక ఆనందముతో ఫలములను భక్షించుచు మధువులను సేవించుచున్నారు. ఈ వనపాలకులు ఆ వానరులను మిక్కిలి భయపెట్టుచు వారించినను కూడా వారు వీరిని లక్ష్య పెట్టక ఫలములను తినుచు మధువులను త్రాగుచునే ఉన్నారు. కొందరు వానరులు తాగగా మిగిలిన మధువులను అచ్చటనే పారబోయిచున్నారు కూడా. మరికొందరు భక్షించుచున్నారు. మరికొందరు తమను నివారించుచున్న వారిని కనుబొమ్మలను ఎగరవేయుచు హెచ్చరించు హెచ్చరించుచున్నారు. ఈ వనపాలకులు సంభ్రమములతో ఈ వనమును విడిచి వెళ్ళుడు అని వారిని వారించుచుండగా ఆ వానర శ్రేష్ఠులు క్రుద్ధులై వీరినే చావగొట్టి తరిమివేసిరి. ఓ కపిరాజా, పిమ్మట అంగదాది ప్రముఖ వానర వీరులలో పెక్కుమంది క్రోధావేశముతో కన్నులెర్రజేసి మన వనపాలకులను తరిమి కొట్టిరి. ఆ వానరులలో కొంతమంది మంది మన వారిని చేతులతో చరిచిరి.
మరికొంతమంది మోకాళ్లతో కుమ్మిరి. ఇష్టము వచ్చినట్లుగా లాగుచు చిత్తు గావించి ఆకాశమున చూపిరి. నీవు రాజువై పరిపాలించుచుండగా వీరులైన మన వనరక్షకులను వారు హతమునర్చిరి. మీదు మిక్కిలి వారు విశృంఖలముగా మధువనమును పూర్తిగా పాడు చేసిరి. ఈ విధముగా దధిముఖుడు సుగ్రీవునకు మొరపెట్టుకొనుచుండగా శత్రువీరులను తునుమాడుటలో సమర్థుడు మహాధీశాలి అయిన లక్ష్మణస్వామి ఆ వానర ప్రభువును ఇట్లు ప్రశ్నించెను. ఓ రాజా, వనపాలకులైన ఈ వానరుడు ఇచ్చటికి వచ్చుటకు కారణమేమి? ఏల దుఃఖించుచున్నాడు? ఈ విషయం విషయమును గూర్చి మీకు నివేదించుచున్నాడు. మహాత్ముడైన లక్ష్మణుడు ఈ విధముగా ప్రశ్నింపగా మాట నేర్పరి అయిన సుగ్రీవుడు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. పూజ్యుడవైన ఓ లక్ష్మణ, అంగదాది ప్రముఖ వానర వీరులు మధువనమును ఫలములను భక్షించి మధువులను గ్రోలి ఆ వనమును భగ్నమునర్చినారని దధిముఖుడు ఈ కపివీరుడు నివేదించుచున్నాడు. దక్షిణ దిశయందు సీతాన్వేషణను ముగించుకుని వచ్చిన వారు తమ కార్యము సఫలము కానిచో ఈ పనులకు పూనుకొనరు. అంగదాది వానరులు తమను వారింపవచ్చిన వనపాలకులను తమ మోకాళ్లతో బలముగా పొడిచిరి. మిక్కిలి బలశాలి అయిన ఈ దధిముఖ వానరుడిని వనరక్షణ పాలకులుగా నాయకునిగా నియమించింది. ఈ దధిముఖ వానరుడిని వనరక్షణ పాలకులకు నాయకునిగా నియమించితిమి. అట్టి ప్రముఖుడిని కూడా వారు లక్ష్య పెట్టలేదు. దీనిని బట్టి చూచినచో సీతాదేవి కనపడియే యుండును, అందులకు సందేహము లేదు. ఆ చూచిన వాడు కూడా హనుమంతుడు తప్ప మరి ఒకడు కాడు. ఆ హనుమంతుని యందు కార్యసాధనా కౌశలము, ప్రజ్ఞ, ప్రయత్న సామర్థ్యము, పరాక్రమము, శాస్త్రజ్ఞానము చక్కగా నెలకొనియున్నవి. కనుక ఈ కార్యమును సాధించినవాడు హనుమంతుడే, మరి ఒకడు కానే కాడు. ప్రజ్ఞాశాలి అయిన జాంబవంతుడు, మహాబలశాలి అయిన అంగదుడు నాయకత్వమును వహించినప్పుడు, హనుమంతుడు పర్యవేక్షకుడుగా ఉన్నప్పుడు ఆ కార్యము తప్పక సఫలమై తీరును, మరి ఒక విధముగా జరగదు. అందువలననే తమ కార్యము ఫలించినందువలననే ఆ సంతోషములు అంగదాది ప్రముఖ వీరులు అందరూ కూడా ఆ మధువనమును భగ్నము చేసి ఉండవచ్చును. ఆ వానరోత్తములు సీతాదేవి కొరకై దక్షిణ దిశను గాలించి వచ్చియుందురు. కృతార్థులై వచ్చియున్నందునే ఇతరులకు కన్నెత్తి అయిను చూడజాలని ఆ మధువనమును వారు భగ్నమునర్చియుందురు. ఆ కపివరులు ఆ వనమునందలి ఫలములను మధువులను తనివి తీర ఆరగించి దానిని పూర్తిగా ధ్వంసమునర్చియుందురు. అంతేకాక వారు తమకు అడ్డుపడిన వనపారులను కింద పడవేసి మోకాళ్లతో పొడిచియుందురు. ఇది దధిముఖుడు అను ప్రముఖ వానరుడు, వాసిగాంచిన పరాక్రమశాలి. ఇతడు వనభంగ విషయమును తెలుపు నెపముతో తమ మృదు మధుర వచనములతో ఈ శుభవార్తను తెలుపుటకే ఇక్కడికి వచ్చినాడు. ఓ మహాబాహు లక్ష్మణ, సీతాదేవి కనపడినది అనుట ముమ్మాటికి సత్యము. దీనిని పూర్తిగా నమ్ముము. అంగదాది వానరులందరూ వచ్చి వనమును సంతోషముగా మధువులను గ్రోలుటయే ఇందులకు ప్రబల నిదర్శనము. ఓ మహాపురుష, సుప్రసిద్ధులైన హనుమదాది వానరులు సీతాదేవిని చూడకయున్నచో వృక్ష రజస్సునకు బ్రహ్మదేవుడు వరముగా నిచ్చిన ఈ దివ్యవనమును వారు ఇట్లు ధ్వంసము చేసి ఉండరు. సుగ్రీవుని నోట వెలుబడిన వీణుల విందుగావించు ఈ వచనములను విని ధర్మాత్ములైన రామలక్ష్మణులు మహానందభరితులైరి. దధిముఖుడు పలికిన మాటలను విని రాముడును లక్ష్మణుడును మిక్కిలి ముదితులై సుగ్రీవుడు హర్షించెను. సుగ్రీవుడు కృతార్థులై వచ్చిన ఆ వానరులు వనమునందలి ఫలములను మధువులను సేవించుటకు నాకు సంతోషదాయకమే అని వనరక్షకుడైన దధిముఖునకు ప్రత్యుత్తరమిచ్చెను. మామా, ఈ శుభవార్తను తెలిపినందులకు నీ ఎడా ప్రసన్నుడనైతిని. కార్యమును సాధించుకుని వచ్చినందులకు వానరులు చర్య అంటే మధువనమును ధ్వంసమునొచ్చిన చర్య సహింపదగినదే. వెంటనే మధువనమునకు వెళ్ళుము, దానిని నీవే రక్షింపుము. హనుమదాది వానర ప్రముఖులు అందరినీ శీఘ్రముగా ఇచ్చటికి పంపుము. సింహ పరాక్రములైన హనుమదాది వానరులు అందరూ కృతార్థులై విచ్చేసిరి. వారందరికీ చూచుటకు, వారి నోట సీతాన్వేషణ ప్రయత్న విశేషములను వినుటకు నేను రామలక్ష్మణులను మిక్కిలి కుతూహలపడుచున్నాము. కార్యము సఫలమైనందున ప్రీతితో విప్పారిన నేత్రముల ద్వారా తమ సంతోషములను ప్రకటించుచున్న రాజకుమారులకు రామలక్ష్మణులను వానర రాజైన సుగ్రీవుడు గాంచెను. తనకు శరీరమంతయు పులకితమగుటచే కార్యసిద్ధి ఇక కరతలామలకము అని భావించి అతడు మహదానందముతో పొంగిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు అరవది మూడవ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.